Welcome to Just a Minute Jesus. మొదటి పేతురు 1:22, మీరు క్షయబీజము నుండి కాక శాశ్వతమగు జీవము గల దేవుని వాక్యమూలముగా అక్షయ బీజము నుండి పుట్టినవారు. God's word is as like as seed. దేవుని వాక్యము విత్తనంతో ఎందుకు పోల్చబడిందంటే, విత్తనం ఎప్పుడైతే భూమిలో నేలలో నాటబడుతుందో అది చనిపోయి కుళ్ళి కృషించిన తర్వాత ఒక నూతన రూపాన్ని ఏ విధంగా సంతరించుకుంటుందో, పాప సంబంధమైన, శరీర సంబంధమైన, లోక సంబంధమైనటువంటి హృదయంలోనికి దేవుని వాక్యం వెళ్ళినప్పుడు ఆ వాక్యము శక్తివంతంగా పనిచేసి దేవుని కోసం, దేవుని రాజ్యం కోసం ఆ ఆత్మను, ఆ హృదయాన్ని దేవుని కోసం సిద్ధము చేయగలదు. అందుకే క్రీస్తునందున్న వారు నూతన సృష్టి, పాతవి గతించిపోయి ఒక క్రొత్త జీవితాన్ని వారు ధరించుకుంటూ ఉంటారు. అయితే ఆత్మ ఫలము ఫలించే వారంగా ఉండాలి. గలతీ 5:22 వచనంలో ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళుత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశా నిగ్రహం అనే ఫలాలు దేవుని కోసం ఫలించాలి. ఆమేన్.